రెండు విషయాలు మీ స్వభావాన్ని తెలుపుతాయి. మీ దగ్గర ఏమీ లేనప్పుడు మీకు ఉన్న ఓపిక, మీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు మీ ప్రవర్తన. అబద్ధాలు చెప్పే బ్రతికే వాడికి ఆనందాలు ఎక్కువ, మనశ్శాంతి ఎక్కువ, విలువ ఎక్కువే. కానీ నిజాలు చెప్పి నిజాయితీగా ఉండే వారికి మాత్రం నిందలు ఎక్కువ, విలువ తక్కువ, ఆనందం తక్కువ, మనశ్శాంతి తక్కువే. తక్కువ చేసి చూసే చోట ఎక్కువసేపు ఉండకు. తప్పు చేయని మనిషి ఈ లోకంలో ఉండడు. తన తప్పును సమర్థించుకునేవాడు మూర్ఖుడు. ఇతరుల తప్పును వేలెత్తి చూపేవాడు అత్యంత మూర్ఖుడు. చేసిన తప్పులు సరిదిద్దుకున్నవాడు ఉత్తముడు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం, ప్రతి నీడకు ఒక వెలుగు, ప్రతి బాధలో ఒక ఓదార్పు భగవంతుని దగ్గర ఎప్పుడూ ఒకటి ఉండే ఉంటుంది. విశ్వాసం కోల్పోరాదు. స్వయం కృషితో పైకి వచ్చిన వారికి ఆత్మవిశ్వాసం ఉంటుంది, కానీ అహంకారం ఉండదు. ఈ శక్తిని నమ్ముకో, కష్టపడు, గెలుపు కోసం శ్రమించు, గెలిచే వరకు. మనం చేసే ప్రతి పనిలోనూ ఆనందం పొందలేకపోవచ్చు, కానీ ఏ పని చేయకుండా మాత్రం ఆనందం పొందలేము. ఒక ఆకు రాళ్లతో చెప్పింది ఈ జీవితం శాశ్వతం కాదని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పింది జీవించే ఒక్క రోజైనా గౌరవంగా జీవించమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది ఇతరులు కష్టాల్లో ఉన్నా సుఖాన్ని ఇవ్వమని. ఒక హృదయం నవ్వుతూ చెప్పింది అందరి మనసుల్లో మంచి స్థానాన్ని సంపాదించమని. చేసే ప్రతి పాపం అప్పు లాంటిదే, ఏదో ఒక రోజు వడ్డీతో సహా చెల్లించాల్సిందే. చేసే ప్రతి పుణ్యం పొదుపు ఖాతాలో వేసినట్టే ఆపద సమయంలో ఆదుకుంటుంది. అంటించే శక్తి అగ్గిపుల్లకు ఉన్నా వెలిగించేందుకు ఒక చెయ్యి కావాలి. ప్రతి రాయిలో కూడా దేవుడు ఉంటాడు, కానీ దానికి రూపం ఇవ్వడానికి ఒక శిల్పి కావాలి. మనిషి తనకు తాను నిరూపించుకోవడానికి ఒక అవకాశం కావాలి. గొర్రె కసాయివాడిని నమ్ముతుందో లేదో తెలియదు, కానీ మనిషి మాత్రం బాగా మాయమాటలు చెప్పే వాడిని మాత్రమే నమ్ముతాడు. నువ్వు వంద మాటలు మంచిగా మాట్లాడి చివర్లో ఒక్క మాట తప్పు దొర్లినా తప్పు చెడుగా మారి నువ్వు మాట్లాడిన వంద మాటలు మంచితనాన్ని గ్రహించక చెడునే చిత్రీకరిస్తాయి. కాబట్టి నోరు అదుపులో ఉండాలి, మాట పొదుపు ఉండాలి.
నీ గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతలే, కానీ నీ అరచేయి గీతలు కావు. తీయని నీరు నింపుకున్న బావి మౌనంగా ఉంటుంది. ఉప్పు నీటితో ఉన్న సముద్రం గర్జిస్తూ ఉంటుంది. అలాగే అజ్ఞాని అరుస్తాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు. పూర్వపు రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారట. ఇప్పటి రోజుల్లో మనుషులు మాటలతో ఏకంగా తగలబెట్టేస్తున్నారు. ఓపిక పట్టేవాడు ఎప్పుడూ ఓడిపోడు. ఒక్కసారి ఓపిక పట్టి చూడు, నీ జీవితం నీకు చాలా నేర్పుతుంది. గతం గురించి ఆలోచించి భవిష్యత్తును పాడు చేసుకోవటం మూర్ఖుల లక్షణం. ఈ ప్రపంచంలో చెడ్డవాడిని కనిపెట్టడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే చెడ్డవాడు మంచి వాడి కంటే మంచిగా నటిస్తున్నాడు. మనం చేసిన మంచిని మరుక్షణమే మరచిపోవాలి. మనకు మంచి చేసిన మనిషిని మరణించే క్షణం వరకు గుర్తుంచుకోవాలి. తుమ్మ చెట్టు ఎంత ఎత్తు ఎదిగినా తులసి చెట్టునే పూజిస్తాం. అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడు అయినా గొప్ప మనసున్న మంచివాడినే గౌరవిస్తాం. ఒక ఈకే ఊడింది అని ఎగిరే పక్షి ఆగిపోతుందా? అలాగే ఎవరో నీతి లేని వారు ఒక మాట అన్నారని నీ పయనం ఆగకూడదు. మధ్యతరగతి కుటుంబాలలో జీవితం అసలు బోరు కొట్టదు. ఎందుకంటే ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో జీవితం సగం ముగుస్తుంది. ఎక్కువ మరిగిస్తే నీళ్ళు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని బాధ పెడితే బంధాలు కూడా తెగిపోతాయి. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. ఒంటరిగా నడవడం అలవాటు చేసుకో. ఎందుకంటే నీతో ప్రయాణం ప్రారంభించిన వారందరూ నీతో పాటు చివరిదాకా నడవలేకపోవచ్చు. మన మనసుకు గాయం చేయడమే పనిగా పెట్టుకున్న వారికి మనం దూరంగా ఉండటమే మంచిది. అలాంటి వారి వల్ల మనశ్శాంతి కోల్పోతాం. ఎలా బ్రతకాలో తెలియక భయపడకు. ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలు ఎక్కడ ఉంటాయోనని. అయినా ఎగురుకుంటూ పోతుంది. మన జీవితం కూడా అంతే, ప్రయత్నమే జీవితం. ఇప్పుడు నేనే తగ్గి ఉంటా. ఎందుకంటే బంధాలకు విలువనిచ్చే అలవాటు నాకుంది. అంతేకాని నాలో తప్పు ఉండడం వల్ల మాత్రం కాదు. అది గతంలో లేదు, ఇప్పుడు లేదు.
విజయం మనకు ఒకే దారిని చూపిస్తుంది, కానీ అపజయం వంద పరిష్కారాలను అందిస్తుంది. అందుకే పరిష్కారం లేని సమస్య గురించి చింతించకు, పరిష్కారం ఉన్న సమస్యలను వదలకు. రోజులు మారాయి. ఇదివరకటి రోజుల్లో ఒక మంచి పని చేస్తే పది మంది మిత్రులు అయ్యేవాళ్ళు. ఈ రోజుల్లో ఒక మంచి పని చేస్తే పాతిక మంది శత్రువులు తయారవుతున్నారు. ఆలోచన నిద్రపోనివ్వలేదు అంటే అది మనం సాధించవలసినది అయినా అయి ఉండాలి, లేదా బాధించేది అయినా అయి ఉండాలి.